Khammam జిల్లా మిరప రైతులకు శాపంలా మారిన లద్దె పురుగు. గత రెండు మూడు నెలలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పడుతున్న భారీ వర్షాలు మరియు వాతావరణంలో వస్తున్న అనూహ్య మార్పులకు రైతన్నలు సతమతమవుతున్నారు. ప్రతికూల వాతావరణంలో పంటలకు హాని కలిగించే క్రిమికీటకాలు ఒక ప్రళయంలా పంటలను ఆశించి నష్టపరుస్తున్నాయి. ఖమ్మం జిల్లా వాతావరణానికి మిరప పంటలో లద్దె పురుగు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఆశిస్తుంది. అటువంటిది ఈ ఏడాది అక్టోబర్ నెలలోనే ఆశించి పంటను నష్టపరుస్తుంది. లద్దె పురుగు పగలు భూమిలో దాక్కొని రాత్రి సమయంలో పంటను ఆశించి కాయలు, ఆకులను తిని నష్టపరుస్తుంది. ఎన్ని రసాయన మందులు కొట్టినా, రోజు మార్చి రోజు మందు కొట్టినా తగ్గటం లేదని ప్రతిరోజు పదుల సంఖ్యలో రైతులు మా ఆఫీస్కి ఫోటోలు పెడుతున్నారు. జీవ క్రిమి సంహారకాల శాస్త్రంలో లద్దె పురుగు మరియు గొంగళి పురుగు జాతులకు చెందిన అన్ని పురుగుల నివారణకు లిపిగార్డ్ అనే బ్యాక్టీరియా మిశ్రమం అద్భుతంగా పనిచేస్తుంది. లిపిగార్డ్ బ్యాక్టీరియా మిశ్రమం హరీష్ అగ్రో ఏజెన్సీస్, ఏనుకూరు, ఖమ్మం జిల్లా వారి దగ్గర దొరుకుతుంది. ప్రస్తుతం సాగులో ఉన్న ఏ పంటలోనైనా ఈ లద్దె పురుగుల సమస్యలు ఉన్నట్టయితే అన్ని పంటలకు ఈ లిపిగార్డ్ వాడొచ్చు. ఈ లిపిగార్డ్ మందును మల్బరీ పంటలో ఎట్టి పరిస్థితుల్లోనూ వాడరాదు. లిపిగార్డ్ మందును హరీష్ అగ్రో ఏజెన్సీస్ వారిని సంప్రదించి వాడే విధానాన్ని తెలుసుకొని మీ పంటలపై పిచికారీ చేసి మంచి ఫలితాలను పొందండి. పంటలను ఆశించు పురుగులు, తెగుళ్ల నివారణకు సూక్ష్మజీవుల ద్వారా నివారణ మార్గాలు తెలుసుకోదలిచిన రైతులు సంప్రదించండి. రైతు ప్రయోగశాల, షాద్నగర్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.